బండ్రు శోభారాణి అను నేను తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్పర్సన్గా నియమితులైనందుకు శాసనసభ ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలను కలిగి ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తానని మరియు నేను చేపట్టనున్న కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తాను.
సొసైటీ చైర్మన్గా శోభారాణి గారు కూడా ఈరోజు బాధ్యత తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, ఎందుకంటే మహిళల సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని మా సీఎం రేవంత్ రెడ్డి గారు సెలెక్ట్ చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఎందుకంటే రోజు రోజు మహిళల సమస్యలు కూడా ఒక కొత్త రూపంలో వస్తున్నాయి. మనం ఈ సమాజం అభివృద్ధి చెందిందని మనం భావిస్తూ ఉన్నాం, అభివృద్ధి చెందింది, చాలా విషయాలలో మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ఎంతైతే ముందుకు వస్తున్నారో ప్రతి పని ప్రదేశాలలో కూడా రకరకాల వేధింపులు, అత్యాచారాలు, హత్యలు, అంటే సమస్యల యొక్క రూపం మారుతుంది. వాటి పరిష్కారాన్ని లీగల్గా చూసుకోకుండా కొన్ని రకరకాల హ్యాబిట్స్కు ఈరోజు ఈ సమాజంలో ఎక్కువ మన తెలంగాణలో కూడా గంజాయి లాంటి అవి ఎక్కువ అడిక్ట్ అయిపోయి మహిళల మీద కూడా దాడులు పెరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఒక టీమ్గా, నేను యాజ్ మినిస్టర్గా ఈ శాఖకు ఉన్నప్పటికీ తను కూడా ప్రజల పట్ల కమిట్మెంట్ తోటి ప్రజా సమస్యల కోసం పాటుపడ్డటువంటి చరిత్ర. అదేవిధంగా రాజకీయ జీవితం, రాజకీయాలలో కూడా దాదాపుగా 2004 నుంచి మరి తెలంగాణ ఉద్యమంలో కానీ అదేవిధంగా పొలిటికల్ పార్టీలలో కూడా ఆమెకు పనిచేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విజయంలో కూడా మొన్న మరి వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా వారు వ్యవహరించడం జరిగింది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ శాఖకు వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. వారు తప్పకుండా వారి మీద పెట్టినటువంటి నమ్మకాన్ని తప్పకుండా కాపాడుకుంటూ టైం కేటాయిస్తూ మరి అన్నీ కూడా చక్కదిద్దుకుంటాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ మేము వాస్తవానికి మరి గవర్నమెంట్ వచ్చిన 3 మంత్స్లోనే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. అట్లా 3 మంత్స్ టైం అంతా అట్లా వెళ్ళిపోయింది. ఇప్పుడు అంటే యాక్చువల్గా పని అనేది ఇప్పుడు ప్రారంభమైంది. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత మనము ఈ పనిని చూస్తూ ఉన్నాం. మా పనిని కూడా రోజు రోజుకు మెరుగుపరుచుకుంటాం. పూర్తి అంకితభావంతో పూర్తి టైం కేటాయించుకొని మహిళా అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. Women cooperative development corporation బాధ్యతగా తీసుకోవడం జరిగింది. ముందుగా ఈ కార్పొరేషను బాధ్యతలు నాకు అప్పగించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మా మంత్రి గారు సీతక్క గారు ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా సీతక్క గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు పెద్దలు, నాకెప్పుడూ ఒక అన్నలాగా తోడుంటున్నటువంటి మా సోదరులు అన్న మునుగోడు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో మనందరికి కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం సాధనలో మహిళల పాత్ర కీలకంగా ఉన్నది. 10 సంవత్సరాల కాలంలో మహిళలు మంత్రివర్గంలో లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి నుంచి వాళ్ళ మహిళలకే అవకాశాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తూ ఉన్నది. ఇది ముఖ్యంగా మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల యొక్క విజయోత్సవంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఏ ఏ శాఖ చూసినా, ఏ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు చూసినా మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది. తప్పకుండా మాకు ఇచ్చినటువంటి కార్పొరేషన్లో ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మహిళలు ఈ ఇంటికే పరిమితం కాదు, వాళ్ళకు అనేక రకాల అవకాశాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నది. తప్పకుండా మేమిద్దరం కూడా 30 సంవత్సరాలుగా కొలీగ్స్, అనేక రాజకీయ సందర్భాలలో ఇద్దరం కూడా కలిసి పనిచేసాము. ఒక సామాజిక స్పృహతో కలిగినటువంటి వాళ్ళము. తప్పకుండా సీతక్క గారి సహకారంతో ఉమెన్కు మరింత చేరువ కావడం కోసం, వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ చేయడం కోసం, అన్ని రకాలుగా ఉమెన్ సహకరించడం కోసం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ కార్పొరేషన్ తప్పకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను.
సోదరి బండి శోభారాణి గారి మహిళా కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఓత్ చార్జ్ తీసుకున్న సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా మహిళలందరికీ కూడా సంబంధించిన విషయంలో తప్పకుండా భవిష్యత్తులో మహిళలకు మంచి సేవ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి సహకారం మన సీతక్క గారి మంత్రివర్గం, మన గౌరవనీయులు మంత్రివర్గం గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. ఇద్దరు మహిళలు, నిజంగా మీ అందరికీ తెలుసు, సీతక్క గారు మంత్రివర్గం అయిన తర్వాత మహిళలందరిలో ఎంతో నూతన ఉత్సాహం వచ్చింది మన రాష్ట్రంలో, తెలంగాణలో. ఈరోజు మరొక మహిళ మన ఆలేరు నియోజకవర్గం నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు ఈ స్థానంలో రావడం చాలా సంతోషకర విషయం. తప్పకుండా మా అందరి సహకారం ఉంటుంది. మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఇంకా అధిరోహించి పెద్ద పెద్ద పదవుల్లోకి వచ్చి మహిళలకు ముఖ్యంగా సేవ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదం తెలియజేస్తూ, మీకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు అన్ని విధాలుగా మా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తాను. Thank you.
Thank you.
Hello everyone, this is RJ Kajal. Please subscribe to KKTV Telugu News. News is right.